అందరికీ నమస్కారం అండి ఫ్రెండ్స్. ఇప్పుడు అందిన వార్త, ఇక మహిళలకు SBI అదిరిపోయే గుడ్ న్యూస్, గ్యారంటీ లేకుండా అస్మిత స్కీమ్ లోన్స్ అంటూ అప్డేట్ అయితే వచ్చిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలైతే మన వీడియోలో తెలుసుకుందామండి. అంటే ఈ కొత్త స్కీమ్ గురించి పూర్తిగా డీటెయిల్స్ తెలుసుకుందామండి. వీడియో మాత్రం స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక దేశంలో చాలామంది ప్రస్తుతం ఉన్నత విద్య తర్వాత ఉద్యోగాలు చేస్తున్నారు. అయితే ఒకరి కింద ఎంత జీతం వచ్చినా దానికంటే సొంతంగా వ్యాపారాన్ని చేసుకోవటం ఉత్తమంగా వారు భావిస్తుంటారు. ఇక తమ కాళ్ళపై తాము నిలబడి గుర్తింపు తెచ్చుకునేందుకు ఆసక్తి చూపుతుంటారు. ఇక ఇలాంటి ఆలోచనలు కలిగిన మహిళా వ్యాపారవేత్తలను ప్రోత్సహించేందుకు ప్రభుత్వ రంగంలోనే స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా కొత్త పథకంతో ముందుకొచ్చింది. ఇక వివరాల్లోకి వెళితే ఇప్పుడు మనం మాట్లాడుకోబోతుంది స్టేట్ బ్యాంకు ప్రవేశపెట్టిన అస్మిత లోన్ స్కీమ్ గురించి. ఇక దీని కింద మహిళా వ్యాపారవేత్తలు ఎలాంటి గ్యారంటీ లేకుండానే రుణాలను పొందవచ్చని బ్యాంకు వెల్లడించింది. మహిళా దినోత్సవం సందర్భంగా దీనిని ప్రవేశపెట్టిన బ్యాంకు డిజిటల్ రూపంలోనే లోను ప్రక్రియను పూర్తి చేయవచ్చని తెలిపింది. తద్వారా వేగంగా, సులభంగా అర్హులైన మహిళా వ్యాపారవేత్తలు రుణాలను పొందవచ్చని పేర్కొంది. ఇక ఎస్ఎంఈ కింద పనిచేస్తున్న వ్యాపార సంస్థలను నడుపుతున్న మహిళలు స్కీమ్ కింద రుణాలను పొందవచ్చని బ్యాంకు వెల్లడించింది. ఇక జీఎస్టీ రికార్డులు, బ్యాంకు స్టేట్మెంటు, క్రెడిట్ బ్యూరో నుంచి సమాచారం ఆధారంగా రుణం ప్రాసెస్ చేయబడుతుందని బ్యాంకు పేర్కొంది. మంచి పనితీరు కలిగిన వ్యాపార సంస్థలు సులువుగా తమ బిజినెస్ అవసరాల కోసం రుణాన్ని పొందవచ్చని SBI వెల్లడించింది. ఇక రుణానికి సంబంధించిన వివరాలను తెలుసుకునేందుకు స్టేట్ బ్యాంక్ అధికారిక వెబ్సైట్ను సంప్రదించవచ్చు, లేదా మీకు సమీపంలోనే బ్యాంకు శాఖను కూడా సంప్రదించటం ఉత్తమం. ఇక ఇదే క్రమంలో బ్యాంకు మహిళల కోసం నారీ శక్తి డెబిట్ కార్డులను కూడా ప్రవేశపెట్టింది. మహిళల ప్రత్యేక అవసరాలను తీర్చడానికి ఇది దోహదపడుతుందని బ్యాంకు పేర్కొంది. Shopping, travel, life style, insurance వంటి వాటిపై ప్రత్యేక ఆఫర్లను ఈ కార్డు ద్వారా పొందవచ్చని బ్యాంకు వెల్లడించింది.